అందరికీ ఉద్యమాభివందనాలు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బుగ్గారం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి 12 వార్డుల సంఖ్యను 16 వార్డులుగా విభజించాలని ఇప్పుడే బుగ్గారం గ్రామస్తులందరం కలిసి గౌరవ ఎంపీఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి గతంలో కంటే ఇప్పుడు ఓటర్ల సంఖ్య పెరిగింది, జనాభా పెరిగింది, గ్రామంలో విస్తీర్ణం కూడా పెరిగింది. కావున మరి ప్రజలకు మంచి సేవలు అందాలంటే వార్డు సభ్యుల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉన్నది. కావున దాన్ని దృష్టిలో పెట్టుకొని పెరిగిన ఓటర్లను పరిగణలోకి తీసుకొని మరి వార్డుల సంఖ్య పెంచడం కొరకు గౌరవ ఎంపీఓ గారిని కోరుతూ గౌరవ జడ్పీ సీఈవో గారికి అలాగే జిల్లా కలెక్టర్ గారికి ప్రతిపాదనలు పంపాలని మేము విజ్ఞప్తి చేశాము. మరి గతంలో 12 వార్డులు మాత్రమే ఉన్నాయి ఇక్కడ, దాన్ని 16 వార్డులుగా ఈ యొక్క బుగ్గారం గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ల సంఖ్యను పెంచాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అధికారులు తప్పనిసరిగా మా విజ్ఞప్తిని ఈ పరిగణలోకి తీసుకొని తప్పకుండా మా ఆశయాలు నెరవేరుస్తారని ఆశిస్తూ ఉన్నాం.